నమస్తే, Maapallekaburluకు స్వాగతం. పదహారు సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్న గుమ్మడి గంగులప్ప గారిని కలిసి ప్రకృతి వ్యవసాయంలో వారి అనుభవాలను అడిగి తెలుసుకుందాం. మీ గురించి చెప్పండి సార్.
నమస్కారం సార్, నా పేరు గుమ్మడి గంగులప్ప, చౌకీలవారిపల్లి, నిమ్మనపల్లి మండలం, మన అన్నమయ్య జిల్లా. ప్రస్తుతం అన్నమయ్య జిల్లా.
ఓకే సార్, మీరు ఎంతకాలం నుండి చేస్తున్నారు సార్ ప్రకృతి వ్యవసాయము?
ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిగా ప్రకృతి వ్యవసాయంలోకి మార్పు చెందడం నేను ఒకటే ఫస్ట్ అనుకుంటున్నా సార్. రెండు వేల ఎనిమిది లాస్ట్, రెండు వేల తొమ్మిది అనుకోండి. రెండు వేల తొమ్మిది నుంచి నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను.
రెండు వేల తొమ్మిది. ఓకే.
నేను రెండు వేల తొమ్మిది నుంచి నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ఎందుకు చేస్తున్నా, ఎట్లా చేస్తా ఉన్నానంటే, ఒక ఒక ఇంజనీరు ఒక ఆవు నాటి ఆవుతో ముప్పై ఎకరాలు సాగు చేయొచ్చు అని చెప్పేసి ఒక పాయింట్ నా మైండ్లో పడింది. అంటే ఎట్లా ఏంది అంటే, అంతకుముందు నాకు వ్యవసాయం అంటే ఇష్టం లేదు, ఆవులంటే ఇష్టం లేదు నాకు.
ఓకే.
ఎందుకులే ఏదో మామూలుగా అందరూ పనినట్టు మనం కూడా ఆ మార్గంలో ఉండేవాడిని, నేను కూడా ఆ ఆలోచనలు ఉండేవాడిని. ఒక నాటి ఆవుతో ముప్పై ఎకరాలు సాగు చేయొచ్చు అన్నటువంటి ఉద్దేశంతో అప్పుడు ఆలోచన వచ్చింది. నాకు ఆవు లేకున్నా కూడా ఆ రోజు పేడ పంచితం అంటే తిరుపతిలో నేను ఒక మీటింగ్కి పోయినాను. మీటింగ్కి పోయిన తర్వాత పేడ పంచితము, బెల్లం పిండి, జీవామృతం కలిపి ఏమి అవసరం లేదు, జీవామృతంతోనే మన పంటలు పండించుకోవచ్చు అనేటువంటి ఉద్దేశం చెప్పేందుకు నేను అప్పుడే నేను మారిపోయినాను. ఎందుకు మారిపోయినా, ఎట్లా మారినానంటే ఖర్చు లేకుండా, భూమికి మనం హాని చేయం, ఆహార పంటలు కూడా ఆరోగ్యంగా వస్తాయి, విష రసాయనాలు ఉండవు.
ఓకే.
ఇట్లాంటప్పుడు మనకి ఇంకేమని చెప్పేసి వ్యవసాయంతోనే మనం ముందుకు రావచ్చు, మన జీవన విధానం మార్చుకోవచ్చు అనే ఉద్దేశంతో నాకు ఆలోచన కలిగి అప్పట్లో రెండు వేల తొమ్మిది మే నెలలో అప్పటి నుంచి నేను మొదలుపెట్టిన.
ఓకే.
అదే నెలలో స్టార్ట్ చేసిన.
అంటే రెండు వేల తొమ్మిది అంటా అన్నారు కదా, ఎక్కడ తిరుపతిలో ఎవరు పెట్టినారు సార్ ఇప్పుడు అక్కడ మీటింగ్?
సార్ ఇంతకు మునుపు గంగాధరం గారని అది వర్మీ కంపోస్ట్ గురించి ప్రచారం చేసేవాళ్ళు.
ఓకే.
ఆయన చెప్పినాడు నాకు, ఇది ప్రకృతి వ్యవసాయం చేసి చెప్పినారు అంతేగాని తెలియదు. కాకపోతే సురేష్ సార్ అని చెప్పి బెంగళూరు నుంచి బ్యాంకు ఉద్యోగి ఆయన చెప్పినాడు ఈ విషయం. అప్పుడు నేను తిరుపతికి నన్ను పిలిచినారు, సుభాష్ పాలేకర్ గారు వస్తారు అని చెప్పేందుకు. అప్పుడు పోయినా. అంతకు మునిపే అంటే రెండు వేల పన్నెండులో వచ్చినాడు.
ఓకే, మీరు రెండు వేల తొమ్మిది నుండినే.
రెండు వేల తొమ్మిదిలో నేను మొదలుపెట్టిన ప్రకృతి వ్యవసాయం.
ఓకే, అప్పటికి.
మీటింగ్ పెట్టింటే నేను ఆ మీటింగ్కి పోయినా. నేను మీటింగ్ పోతే అబ్బా ఇంతమంది చేస్తా ఉంటారు ప్రకృతి వ్యవసాయం, నేను ఎందుకు చేయలేదని చెప్పేసి అనుకుంటే ఏ ఒక్కరు కూడా చేయాలి.
ఓకే.
మళ్ళీ లాస్ట్కి నేను ఒకడే మిగిలిన, నేనే చేసింది.
ఈ ఈ ప్రాంతంలో మీరు ఒక్కరే చేసినారు అప్పుడు?
మళ్ళీ ఆ ప్రాంతంలో ఆ తిరుపతి ఏరియా ఇక్కడ అంతా కూడా నేనే మొదలుపెట్టిన.
ఓకే.
అదే పట్టుదలతో ఇదంటే ఇదే అంటే కొన్ని లక్షల సంవత్సరాల నుంచి వ్యవసాయం ఎట్లా చేసినారు, ఈ కెమికల్ వాడే చేసినారు వాళ్ళు, చేయలేదు కదా, ఇదే చేసి ఉంటారు ఏదో విధంగా ఆవు పేడతోనే చేసినారు కాబట్టి అది ఒక ఆలోచన ఉండేది.
ఓకే. అవును సార్.
నేను అదే విధంగా మొదలుపెట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇండే జీవితం ఉన్నంత వరకు కూడా నేను ప్రకృతి వ్యవసాయమే చేస్తాను.
ఓకే. ఓకే. ఓకే సార్.
వేరే మారను, మారేదానికి వీల్లేదు, అది సిద్ధాంతం, అది పద్ధతి అని చెప్పి అనుకున్నాను.
సార్ అదే. ఓకే సార్, ఇప్పుడు మీరు పాలేకరు చే పాలేకర్తో మాట్లాడక ముందు, వాళ్ళ ప్రోగ్రాం చూడక ముందు ఏ విధంగా చేసేవాళ్ళు మీరు?
ప్రకృతి వ్యవసాయం లేదు అప్పుడు, తెలియదు.
అదే అదే.
కెమికల్ వాడేది అంటే యూరియా కాంప్లెక్స్ తెచ్చేసేది, దున్ని అప్పటికప్పుడే నాటుకుండేది చేసేది. అది ఇంట్రెస్ట్ లేదు, నేను ఆ వ్యవసాయానికి అంటే నాకు ఇష్టం లేక లేదు. నేను రకరకాల మార్గాలు పోయేవాడు చేసేవాడు.
ఓకే
నా అసలు ఆ వ్యవసాయం అంటే నాకు ఇష్టం లేదు. అప్పటి నుంచి నాకు కలిగింది రెండు వేల తొమ్మిది నుంచి.
ఓకే పాలేకర్ గురించి
రెండు వేల పన్నెండులో పన్నెండులో సుభాష్ పాలేకర్ గారు మా ఫీల్డ్ మా పొలాన్ని చూసేదానికి విజిట్ వచ్చినారు, చూసినారు.
వచ్చినారు ఇక్కడికి. ఓకే, ఇప్పుడు టమాటా నాటినారు కదా ఇక్కడ, అది ఏం టమాటా?
నాటు టమాటా సార్ ఇవి. సుంకరమెట్ట, తర్వాత వచ్చి దేవరెల్లి అనేటువంటివి నేను విశాఖపట్నంలో ఎక్కడో అడవి ప్రాంతంలో అవి ఉన్నాయి అంటే వాళ్ళు అక్కడ ఉపయోగించుకుంటా ఉన్నారు.
ఓకే
వాటిని నేను తెప్పించుకొని కొన్ని కొన్ని విత్తనాలు తెప్పించుకొని అప్పటి నుండి వాటి డెవలప్మెంట్ చేసి అవి ఇప్పుడు విత్తనాలు కూడా ఉపయోగించుకుని నాటు విత్తనాలు ఉపయోగించుకున్నాను అనమాట.
ఓకే
సైజు కూడా బాగా వస్తాయి, పెద్దగా వస్తాయి, పెద్ద సైజు వస్తాయి, రుచి బాగుంటాయి, ఎక్కువ రోజులు ఉంటాయి. అంటే మాగిన తర్వాత తొందరగా అవి పాడైపోతాయి. ఎందుకంటే ఏదైనా కానీ మట్టిలో కలిసిపోవాలి కదా, ఎక్కువ రోజులు ఉండేది కాదు కదా. అట్లా అట్లా దాని దశ టమాటాలు బాగా రుచికరంగా బాగుంటాయి.
ఓకే ఓకే ఓకే
ముందుకంతా చేసినా కదా మనం ఏమి కొత్త కాదు, ఈ రోజు వందల సంవత్సరాల నుంచి టమాటా ఉన్నింది కాబట్టి అవే తెచ్చుకొని నేను వాడుతా ఉండా, అవే టమాటా నాటుతాను.
అవునవును ఓకే
వంకాయ నాటివే, మిరప నాటివే, మొత్తం ఆవులు కోళ్ళు అంటే మనం చేసే విధానం అంతా కూడా దేశవాళీ పద్ధతి, మన దేశవాళీ పురాతన కాలంలో ఎట్లా చేసినారో అదే విధానంతో నేను ఇప్పుడు కూడా కొనసాగుతూ ఉన్నాను, కొనసాగిస్తాను.
ఓకే ఓకే ప్రకృతి వ్యవసాయం ప్రకృ ఓకే ఓకే సార్, ఇప్పుడు మీరు ఇక్కడ కూడాను ఈడ నీళ్లు కట్టే విధానం కూడాను మీరు అంతా డ్రిప్పులుగానే వేయకుండా డ్రిప్ వేయకుండా మామూలు కడతా ఉండారు కదా.
డ్రిప్ కూడా వేస్తాము, ఎక్కువ ఉంది కాబట్టి డ్రిప్ కూడా వేస్తాము. నీళ్లు పారించుకునే అంత బాగా డ్రిప్ రాదు, డ్రిప్పులో డ్రిప్పు నీళ్లు పారించుకుంటే బాగా ఉంటుంది. అందుకని నీళ్లు పారించుకొని ఎక్కువ మేము ఇదే విధంగా పండించుకుంటాం.
ఓకే
అంటే రెండు సార్లుగా రెండు సార్లు వస్తాయి, అంటే కట్ అయిపోతుంది, కట్ కాదు అంటే రెండు సార్లు పూత పోయి మళ్ళా కాత కాసేసి అయిపోయిన తర్వాత మళ్ళీ కూడా వస్తుంది, రెండు మూడు సార్లు వస్తుంది.
ఓకే ఓకే
కాబట్టి ఇది నాటి పద్ధతి మంచిది.
ఓకే. ఇది మామూలు దానికంటే పది రోజులు లేట్ వస్తాయి అంటారు.
లేట్ వస్తాయి, ఇవి నా నాటివి కాబట్టి లేటుగానే వస్తాయి, లేటుగా వరకు ఉంటాయి.
ఓకే ఓకే. మీరు మామూలుగా ఏ ఏ పంటలు పెడతా ఉంటారు సార్ ఇప్పుడు?
సార్ నేను కూరగాయలు భూమి లోపల వచ్చేటివి గడ్డ జాతులు, భూమి పైన ఒక అడుగు వచ్చేటివి ఆకు జాతులు, భూమి పైన రెండు అడుగులు వచ్చేటివి, రెండు రెండున్నర మూడు అడుగుల వరకు వచ్చేటివి కూరగాయలు వల్ల
ఓకే ఓకే
వంకాయ, మిరప, టమాటా లాంటివి. తర్వాత ఐదు అడుగులు ఫైవ్ లేయర్ పద్ధతి కూడా, ఐదు అంతస్తుల విధానం కూడా five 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 layer కూడా పెట్టినాను ఇంతకు ముందు, ఇప్పుడు అదే విధానం ఫైవ్ లేయర్ పద్ధతి.
ఓ five layer కూడా పెట్టారు సార్ మీరు?
తర్వాత శాశ్వత పంటలు అన్ని ఐదు రకాల రకాల పంటలు పండిస్తున్నాం.
ఓకే, దీనికి మందులు కానీ ఏమేమి వాడతారు?
నేను నేను ఏమి కెమికల్ వాడను, స్ప్రే చేయను. తర్వాత భూమికి ఏం కెమికల్ వాడను, యూరియా కాంప్లెక్స్ అంటే ఇవన్నీ వాడను. స్ప్రే చేసేది కూడా జీవామృతం స్ప్రే చేస్తాం, మజ్జిగ స్ప్రే చేసినాం, తర్వాత వచ్చి ఇది జీవామృతం స్ప్రే చేసినాం. ఇవి ఇవే కానీ తప్ప వేరేటి మేము ఇంతవరకు చేసిందిలా, జీవామృతమే చేస్తాం మేము.
ఓకే సార్.
అది తెలిసినప్పటి ఇవే, అవి ఎట్లా వస్తాయా రావా అన్న సంగతి నేను పరీక్ష చేసినా కాబట్టి బాగా ఉండాయి వస్తాయి.
ఇప్పుడు మామూలు
మామిడి చెట్లు కూడా మజ్జిగ మజ్జిగ స్ప్రే చేసినాం.
ఓకే, ఈ మామిడి చెట్లు అన్నిటికీ కూడాను.
అదే ఈ ఆకులన్నీ కూడా చాలా బాగా పచ్చగా ఇది ఉన్నాయి కదా సార్. మామూలుగా మామూలు చెట్లలో అయితే ఈ ఆకులంతా వచ్చేసి దీనికి రో అంతా చీడ వచ్చేసి ఆకులంతా ఇది వచ్చి ఉంటాయి కదా, ఆ అంతా అయిపోతాయి కదా.
కాలిపోతుండయా?
ఇవంతా నీట్ గా ఉన్నాయి చూడండి, ఇవన్నీ ఆకులన్నీ కూడాను.
చీడలేదు. ఇప్పుడు మామిడికాయలు ఉన్నాయి అక్కడ, మామిడికాయలు ఉన్నాయి. ఇది కార్తీక కాయలు కూడా.
ఓకే. దీనికి మామిడి తోటకు ఏమేమి తీసుకుంటారు మీరు?
మామిడి పూతకి పూత వచ్చినప్పుడు మేము మజ్జిగ ఒక ఆరు లీటర్ల మజ్జిగ ఒక రెండు వందల లీటర్ల పోసి స్ప్రే చేస్తాం. ఆరు లీటర్ల మజ్జిగని
ఖాళీ మజ్జిగ మా మజ్జిగ మాత్రమే వేస్తారా, దానికి ఏమైనా కలుపుతారా సార్?
ఆ మజ్జిగ రెండు వందల లీటర్ల నీళ్ళల్లో పోసి, రెండు వందల లీటర్లు ఆరు లీటర్లు మజ్జిగ.
ఎన్ని లీటర్లు పోస్తారు? రెండు వందల లీటర్లు, ఆరు లీటర్ మజ్జిగ రెండు వందల లీటర్లు.
జీవామృతం కూడా అదే విధంగా. జీవామృతము అంటే ఒక స్టేజ్లో చిన్నప్పుడు అంటే పంటలకైతే కూరగాయలు వాటికైతే చిన్న స్టేజ్లో తక్కువ, కొంచెం హైట్ రానిచ్చి పెద్దగా రానిచ్చిన ఎక్కువ పోసి అట్లా నీళ్ళ రెండు వందల లీటర్లలో ఇరవై లీటర్లు పోస్తాం.
ఓకే. ఓకే.
అదే ఫస్ట్లో అయితే ఐదు లీటర్లు పోస్తాం.
ఓకే.
అట్లా ఒక స్టేజ్ని పట్టించి జీవామృతాన్ని కూడా నీళ్ళల్లో పిచికారీ చేస్తాము.
ఓకే.
భూమికి ఎక్కువ వదులుతాం. మట్టికి ప్రతి ప్రతి పదహైదు రోజులకు ఒకసారి జీవామృతం వదులుతాం.
ఎక్కువ జీవామృతం ఎక్కువ భూమికే వదులుతారు.
అట్లా ఆరు సంవత్సరాల జీవామృతం మట్టికి మనం పొలంలో వదిలితే మళ్ళీ ఏమీ వాడాల్సిన పని లేదు అనేటువంటిది కూడా నేను ప్రూవ్ చేసుకున్నా.
ఓకే.
ఇంటికాడ పొలంలో నేను ఏమి వేయను. ఒక ఘనజీవామృతం రెండు నాలుగైదు బేసిన్లు వేస్తాం, నాలుగైదు బేసిన్లు వేస్తాం అంతే.
ఓకే.
ఇప్పుడు ఏం వాడ, ఎందుకంటే ఆరు సంవత్సరాలు వాడితే సుభాష్ పాలేకర్ గారు ఏం చెప్పినారంటే ఆరు సంవత్సరాలు జీవామృతం వాడితే ఏమీ వాడాల్సిన పని లేదు, మళ్ళీ మనం ఏం అవసరం లేదు.
మళ్ళీ ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ జీవామృతం అవసరం లేదా?
మళ్ళా ఘనజీవామృతం మొన్న చెప్పండి కదా, ఒక పది గంటలకు ఒక ఐదు బేసిన్లు వేస్తాం చాలు. మామూలు పద్ధతి ఏమంటే సుభాష్ పాలేకర్ గారు ఏం చెప్పినారంటే రెండు వందల కేజీలు ఎకరాకి సరిపోతుంది ఘనజీవామృతం అన్నాడు.
ఓకే.
రెండు వందల కేజీలు ఘనజీవామృతం సరిపోతుంది
అంటే మన పంట పెట్టక ముందు చల్లేసేయాల మొత్తం అంతా
పంట పంటకి రెండు వందల కేజీలు ఎకరాకి వేస్తాం.
ఒక ఎకరాకు. ఓకే. ఇదేమో నాటినారు కదా సార్ ఇవి?
ఆకుతోట మనము మనం ఏంది బయటకి కొనకూడదు అనేటువంటి ఉద్దేశం మా ఉద్దేశం.
ఓకే.
మా అక్క మనకి పనికి వచ్చేవాళ్ళు కన్నా ఆ అక్కకు కొనకూడదు అనే ఉద్దేశంతో ఇక్కడే ఈ ఆకులు ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ఆకుతోట నాటినాం.
తమలపాకులు తమలపాకులు కూడా నాటినారు. ఓకే. అది ఆకు తోట ఎంత వేశారు?
ఆకుతోట వచ్చి ఒక రెండు గుంటలే.
రెండు గుంటలు. ఇప్పుడు ఇది చూడండి సార్, ఇది ఈడ మీరు కసు కోసి మధ్యలో వేసేసినారు కదా, ఇవి ఇది ఇది వేసినారు కదా, దీనివల్ల మనకు ఏం బెనిఫిట్?
మల్చింగ్ మల్చింగ్ సార్. మల్చింగ్ చేసేదాని వల్ల ఏ పంట వచ్చినా ఏ చెట్టు వచ్చినా ఏదైనా ఈ భూమి మీద వచ్చేటివన్నీ కూడా మట్టిని కలిసిపోవాల. అందుకని మనం ఇటు పంట తింటాం. మనం మట్టికి మనం ఏమి ఇవ్వాలా, ఈ వ్యర్థ పదార్థాలను మళ్ళా మట్టికి ఇవ్వాలి మన ఆహారంగా.
ఓకే.
అప్పుడు మనం న్యాయం చేసినట్టు అవుతుంది. మనం పూర్తి తీసివేసి ఎత్తుకొని పోయి కాల్ చేసేది తప్పు, చేయకూడదు.
ఓకే.
మట్టి ఇటు వచ్చిన వ్యర్థ పంటల వ్యర్థాలన్నీ కూడా మట్టికి ఇవ్వాల. అందుకని మనం మల్చింగ్ చేస్తాం. దీంట్లో గడ్డి రాదు, ఒకటి గడ్డి రాకుండా ఉంటుంది.
ఓకే.
తిరిగి ఇది మనం ఆహారం మట్టికి కల్పించినట్టు ఉంటుంది.
ఓకే.
ఆ ఉద్దేశంతో మల్చింగ్ చేస్తాం.
కలుపుకు జనాలు ఈ మందులు స్ప్రేలు కూడా కొడతా ఉంటారు కదా, దానికంటే ఇట్లా మల్చింగ్ వేసుకుంటే కలుపు తగ్గుతుందంటారా?
నేను చాలా మందికి నేను చెప్పినా సార్, కలుపు తీయాల్సిన అవసరం లేదు. మనము మల్చింగ్ చేస్తుంటే సూర్యకిరణాలు కలుపు మీద తేమ ఉండి సూర్యకిరణాలు పడినదంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, ఏంది కలుపు వస్తుంది.
కలుపు వస్తుంది, అవును.
మనం సూర్యకిరణాలు పడకుండా ఆపేస్తే మల్చింగ్ రాదు. అది ఒక అది ఉపయోగము.
ఓకే.
తిరిగి మనం మన పైన మల్చింగ్ వేసినది భూమికి అందించినట్టు ఉంటుంది. మనం జీవామృతం వేస్తాము ఈ మల్చింగ్ పైన, ఘనజీవామృతం వేసేసి మల్చింగ్ చేసిన తర్వాత దాంట్లో ఉండే సూక్ష్మజీవులు దీ వీటి ఈ వ్యర్థ పదార్థాలని మట్టిలో కలిపేస్తాయి అనమాట.
ఓకే ఓకే
దానికి అనుగుణ దాని కారణంగా మనం మల్చింగ్ చేసుకోవాలని.
ఓకే. అదే ఇప్పుడు మీరేమంటారంటే ఈ మల్చింగ్ మాదిరి ఈ వ్యర్థం వ్యర్థమంతా వేసేసి దాని మీద జీవామృతం కన్నా చల్లేసినామంటే కింద బ్యాక్టీరియా, మంచి బ్యాక్టీరియా తయారైపోయి మన భూమికి కూడా
మట్టిలో కలిపేస్తాయి. మట్టి మంచి ఒలువు అంటారు దాన్ని, మామూలుగా ఒలువు ఒలువు చేస్తుంది.
అదే ఒలువైపోతుంది.
అంటే సూక్ష్మజీవులు, నీళ్లు, ఆక్సిజన్ అందేదానికి కింద వేర్లకు నైట్రోజన్ అందడానికి బాగా ఉపయోగకరంగా ఉంటుంది.
ఓకే.
మెత్తగా ఉంటుంది కాబట్టి భూమి బాగా ఉపయోగకరంగా ఉంటుంది. వేరు వ్యవస్థ అనేది బాగా లోపలికి పోతుంది.
ఓకే.
లోపల ఉండే పోషకాలంతా కూడా ఏవి సూక్ష్మజీవులు, వానపాములు అవన్నీ ఇరవై అడుగుల నుండి బయట తీసుకొచ్చి మొక్కలకు అందిస్తాయి కాబట్టి అవి సునాయాసంగా తీసుకొని చెట్టు బాగా ఎదుగుతుంది ఉద్దేశంతో మనము మల్చింగ్ చేసుకుంటాము, జీవామృతం వదులుతాము, ఘనజీవామృతం వదులుతాము.
ఓకే. ఓకే.
ఈ కారణంగానే మనం ఇదే విధంగా పంటలు పండించుకోవచ్చు. కానీ కెమికల్ అవసరం లేదు.
ఓకే.
కెమికల్ వేసి ఈ రోజు భూమి తొమ్మిది అడుగులు తొమ్మిది ఇంచీల వరకు మట్టి గట్టిగా అయిపోయింది, అంటే పోషకాలు లేవు.
ఓకే.
దాని కారణంగానే ఈ రోజు మనిషికి ఈ పోషకాలు అందక ఈ సమస్త జీవరాశికి అంతటికీ కూడా ఆహార సమస్య వచ్చింది. సమస్య ఎందుకు వస్తా ఉందంటే
ఈ క్యాన్సర్లు కూడా దాని వల్లనే వస్తున్నాయండి.
మొత్తం క్యాన్సర్ వస్తుందంటే ఈ మొత్తము పన్నెండు పద్దెనిమిది రకాల పోషకాలు మట్టిలో ఉంటాయి. పద్దెనిమిది రకాల పోషకాలని సూక్ష్మజీవులు, వానపాములు అన్నీ తీసుకొచ్చి మట్టికి మట్టి నుంచి తీసుకొచ్చి మొక్కకు అందిస్తాయి.
ఓకే.
ఆ వ్యవస్థని మనం నాశనం చేసినట్టయితే కెమికల్ వేస్తే ఆ వ్యవస్థ నాశనం అయిపోతే మనం బయట నుంచి ఎరువులు తెచ్చి వేసేటికి ఉపయోగపడతాం.
ఓకే. నాశనం నాశనం అవుతుందా?
ఆ ఎరువులు వేసిందంటే ఒక మూడు రకాలే, నాలుగు రకాలు వేస్తుంటారు. ఇంకా ప పన్నెండు రకాలు అందలేదు మొక్కకి. పన్నెండు రకాలు పోషకాలు మట్టి మట్టి నుంచి రావాల్సినట్టు అందలేదు.
ఓకే.
ఆ అందని దాని కారణంగానే ఈ మొక్క మొక్కలో ఉండే పోషకాలు లేవు.
ఓకే.
లేని దానివల్ల వీటిని అనుసరించి మనం మనిషి కానీ ఏ జంతువులు తింటే తిన్న తర్వాత ఉపయోగించుకున్న తర్వాత వాటిలో పోషకాలు లేక ఆ పోషకాలు లోటే లోటుపాటే ఈరోజు వ్యాధులన్నీ.
ఓకే.
ఆ పోషకాలు లేని దానివల్లనే కొన్ని కొన్ని పోషకాలు అయితే నలభై శాతం, యాభై శాతం, అరవై శాతం, తొంభై శాతం కూడా అందల మన శరీరానికి అందల.
ఓకే సార్. ఓకే.
ఆ అందని కారణమే వ్యాధులు.
సరే సార్. ఓకే.
ఆ దాన్నే వ్యాధి నిరోధక శక్తి అంటారు. ఆ వ్యాధి నిరోధక శక్తి పెరగాలంటే మనం పౌష్టికమైన ఆహారం తినాల.
ఓకే. Okay sir.
ఈరోజు అవన్నీ అందలేదు కాబట్టి ఈరోజు బాగా ఉపయోగించుకుంటారు. ఎవరు అంటే కొంతమంది సొమ్ము చేసుకుంటున్నారు.
ఓకే. ఉమ్, ఉమ్.
అది రైతులకు అందాల్సిన సొమ్ము ఈరోజు మంచి మంచి పెట్టుబడిదారులు ఉపయోగించుకుంటున్నారు.
ఉమ్.
దాన్ని రైతులకు అందిస్తే ఆరోగ్యకరమైన ఆహారం అందించేదానికి మేము సిద్ధంగా ఉండాలి.
ఓకే. ఆ. అదే.
ఆరోగ్యకరమైన మిమ్మల్ని జనాల్ని ఉపయోగించుకునే దానికి మాలాంటి వాళ్ళు మేము తోడ్పాటు ఉంటాం, మేము సహాయపడతామని చెప్పి చెప్తే కూడా ఈరోజు నమ్మేటువంటి వాళ్ళు లేదు.
ఉమ్. ఉమ్. ఓకే. ఆ, ఆ.
ఎందుకంటే హాస్పిటల్ ఉన్నాయి, కార్పొరేట్ హాస్పిటల్ ఉన్నాయి, హాస్పిటల్ చూపించుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో రైతుని ఎక్కడా పట్టించుకోవడం లేదు.
అదేలే సార్. ఆ. ఉమ్, ఉమ్. ఉమ్.
రైతు గురించి ఏం చేయాలి, ఈ ఆహారం నేను ఫిక్స్డ్ చేసుకొని ఏవైనా మీకు అందిస్తానని చెప్పంటే ఈరోజు కొనుక్కునే వాళ్ళు లేరు.
ఆ, ఆ. ఓకే. ఆ. ఆ. అదేలే సార్. ఆ.
కొనుక్కునే దానికి నష్టపోతాను ఆ విధంగా కూడా.
ఇప్పుడు అదే సార్, ప్ర- ప్రకృతి వ్యవసాయంలో చేసిండే చేస్తా ఉన్నారు కదా, మీలాంటి అంటే స్వచ్ఛంగా చేసే చేస్తా ఉన్నారు కొందరు. కొందరు వేరే వాళ్ళు ప్రకృతి వ్యవసాయం అని చెప్పేసి మామూలు షాపులు పెట్టి అమ్మేస్తా ఉంటారు. ఆ, అది
తప్పు. ప్రకృతి వ్యవసాయం అంటే మొట్టమొదట వాళ్ళ ఇంటి దగ్గర ఆవు ఉండాల.
ఓకే.
దేశవాళీ ఆవు ఉంటేనే ప్రకృతి వ్యవసాయం.
ఉమ్.
దేశవాళీ ఆవు లేకపోతే అది ప్రకృతి వ్యవసాయం కాదు, అది తప్పు, అది మోసం, అది కుట్ర.
ఉమ్, ఉమ్. ఉమ్. ఓకే.
అందుకే నేను చెప్తున్నాను, దేశవాళీ ఆవు ప్రతి ఒక్కరి ఇంటికాడ ఉంటే వాళ్ళ ఆ హాస్పిటల్ పోవాల్సిన పని లేదు, వాళ్ళ భూమికి మట్టికి ఏమి కెమికల్ వాడాల్సిన పని లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది నేను ఖచ్చితంగా చెప్తున్నాను, నా అనుభవపూర్వకంగా చెప్తా తెలియజేస్తున్నాను.
ఓకే. ఓకే సార్.
ఆ ప్రకృతి జెర్సీ ఆవు, జెర్సీ జంతువులు తెచ్చిపెట్టుకొని ఇంటి దగ్గర జెర్సీ జంతువులు పాలు తాగి జంతు జెర్సీ యొక్క జంతువు యొక్క పేడ వేస్తే ఉపయోగించకుండా చేసేది అది ప్రకృతి వ్యవసాయం కాదు, కాదు, కాదు.
ఇంకో ఉమ్. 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 ఓకే. ఉమ్. ఓకే సార్. అంటే ఇప్పుడు మనకు ఆవు పెంచుకుంటే కష్టమవుతుంటది కొందరికి, వాళ్ళు ప్రకృతి వ్యవసాయం చేయాలనుకుంటా ఉంటారు సార్. వాళ్ళు ఏ విధంగా చేసుకుంటే మేలు అంటారు?
ప్రకృతి వ్యవసాయం చేయాలంటే వాళ్ళకి ఆవు ఉండాలి తప్పనిసరిగా, లేదంటే చేసేదానికి వీలు పడలేదు, లేదంటే బయట తెచ్చుకోవాలా.
ఆ. ఉమ్. ఉమ్. ఆ, వేరే వాళ్ళు.
మాలాంటి రైతుల దగ్గర ఎక్కడైనా గోశాల పెట్టింటారు, వాళ్ళ దగ్గర పేడ పంచుతాన్ని తీసుకొచ్చుకొని వాళ్ళు పదహైదు రోజులకు ఒకసారి పదహైదు పది కేజీలు పది కేజీలు పేడ, పది లీటర్ల గోమూత్రము, రెండు కేజీలు బెల్లము, రెండు కేజీలు ద్విదళ పిండి, అంటే శనగపిండి కానీ ఉలవపిండి కానీ ఏదో ఒకటి, వీడికి మట్టేసి జీవామృతం పదహైదు రోజులకు ఎకరాకు పదహైదు రోజులకు ఒకసారి వదులుకుంటే మీకు ఇంకేం వాడాల్సిన పని లేదు కదా.
ఆ, ఉమ్. ఓకే. ఓకే. ఉమ్. ఉమ్. ఓకే. ఆహా. ఓకే. ఆ. ఓకే. ఓకే. ఓకే.
దీని కారణంగా ఎందుకు కెమికల్ వాడితే ఒక్కొక్కటి మూట తెచ్చి పదహైదు వందలు పదహారు వందలు ఇచ్చి తీసుకొచ్చి వేసి భూమి నాశనం అయిపోయింది.
ఓకే sir. ఉమ్.
ఇప్పటికే అయిపోయింది సార్, ఇప్పటికే అయిపోయింది.
అదేలే సార్. ఆ, అదే ఇప్పుడు మా
మూడు నాలుగు సంవత్సరాలు భూమి సారవంతం లేక రాలేదు ఇప్పుడే.
అదే ఈ టైం సైన్ ఆ, ఉమ్.
ఇప్పుడు ఇంకా ఇంకా మనం ప్రజలు తొందరపడి, రైతులు తొందరపడి, వినియోగదారుడు ముందుకొచ్చి రైతులను దత్తత తీసుకొని ఈ భూమిని మనం రక్షించుకుంటే తప్ప, ఈ భూమిని మనం కాపాడుకుంటే తప్ప మానవాళి ఉండదు.
ఉమ్. ఆ. ఓకే. ఉమ్.
లేకపోతే పూర్తి సమస్య ఇప్పటికే నూట డెబ్బై దేశాల్లో నాకు తెలిసిన మేరకు నూట డెబ్బై దేశాల కెమికల్ వాడే దేశాల్లో ఈరోజు భూ వాతావరణం వేడెక్కిపోతుందంటే కారణం అదే.
ఉమ్. ఓకే సార్. ఉమ్. కరెక్ట్ కరెక్ట్. ఆ.
భూ కెమికల్ వాడేదాని వల్ల సూక్ష్మజీవులు చచ్చిపోతున్నాయి, భూమి వేడెక్కిపోతుంది, దీని కారణంగా పంటలు లేకుండా అయిపోతున్నాయి.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
ఇంకా కాలక్రమాన్ని ఉండే కొద్దీ సమస్తం భూస్థాపితం అయిపోతుంది అనమాట.
ఉమ్. కరె కరెక్టే సార్. ఆ.
దీని కారణంగా ప్రకృతి వ్యవసాయం ప్రతి ఒక్కరు చేస్తే తప్ప మనము పర్యావరణాన్ని కూడా కాపాడలేము.
ఉమ్. Okay sir.
పర్యావరణం కాపాడాలా, జీవ జంతువులు, పక్షులు, క్రిమి కీటకాలు అన్నీ కూడా బతకాలంటే ప్రకృతి వ్యవసాయాలను బతుకుతాయి.
ఉమ్. ఆ.
మీరే చూడండి, ఇక్కడ ఉడతలు ఉంటాయి, మనం వేస్తే ఉడతలు ఉన్నాయి, సాలీళ్ళు ఉన్నాయి, సాలీళ్ళు గూడు పెట్టుకుంటాయి, కుడిచే
ఆ. ఉమ్. ఓకే.
ఈగల్ని వాటిని ఆహారంగా చేసుకుంటాయి.
ఉమ్. ఓకే.
సాలీడు ప్రతిదీ జంతువులు ఇక్కడ బతుకుతా ఉన్నాయి.
ఆహా. ఉమ్.
పాములు ఉన్నాయి, పాములు కూడా ఉన్నాయి.
ఉమ్. అవును.
ఎవరిగా చంపేది లేదు, చంపేది వద్దు, చంపకూడదు, వాటి పాటికి ఉంటాయి.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే
అంటే అది ప్రకృతిలో ఉండేటువంటి చర్య, అది ఒక అది ధర్మం, ప్రకృతి నిర్ణయించుకున్నది, మనం కాదు కదా అని చెప్పేసి ఉద్దేశంతో మేము దాన్ని ఏదేని మేము వాటిని చంపేది తప్పని చేయము.
ఓకే సార్. ఉమ్, ఉమ్, ఉమ్. అదే. ఆ. ఉమ్. ఉమ్, ఉమ్.
మేము వీటిలోనే నీడపాటును వచ్చే వాటిని పంటలు అన్ని రకాల పంటలు ఉపయోగించుకుని ఆనందంగా ఉంది మాకు.
ఓకే ఓకే సార్.
మాకు
ఇక్కడ ఏదో షెడ్ వేసినట్టున్నారు, ఏం సార్ ఇది?
కోళ్ళు సార్, నాటుకోళ్ళు, నాటివి కడకనాథ కోళ్ళు కూడా ఉన్నాయి.
ఆహా, నాటి కోళ్ళు. ఆహాహా. కడక్నాథ్ కోళ్ళు కూడా. అంటే ఈ తోటలో మీరు ఆ, కోళ్ళు కూడా పెంచుతూ ఉంటారు.
కోళ్ళు కూడా పెంచుతాం.
ఆహాహా. ఇప్పుడు వంద కోళ్ళు ఉన్నాయా? ఆ.
ఈ కడకనాథ కోళ్ళు మాత్రం తెచ్చుకున్నా, ఇరవై కోళ్ళు తెచ్చింది.
ఉహుం. ఉమ్.
మళ్ళీ కడకన ఇవి కోళ్ళే
ఓకే. ఆ మామూలు నాటి కోడి అంటే పల్లెల వరకు ఒక నాటి కోళ్ళు ఉన్నాయి కదా, ఈ కడకనాథ్ కోళ్ళకు ఏం డిఫరెన్స్?
సార్. కడకనాథ కోళ్ళకు ఈ కోళ్ళకి డిఫరెన్స్ ఏందని పరిశీలించినానంటే, ఈ కడకనాథ కోళ్ళు మంచి పోషకాలు ఉన్నాయని చెప్పి చెప్పినారు.
ఆ. ఆ.
మంచి పోషకాలు, తర్వాత నిరంతరం గుడ్లు పెడతా ఉంటాయి, వాటికి పీడేయాలని చెప్పి అంటే నేను పీడు కాకుండా పద్ధతి ప్రకృతి పరంగా సహజ రీతిలో ఎట్లా ఈ చెట్లు తినేసి ఈ ఆకులు, కూరగాయలు, కూరాకులు ఇలాంటివి తిని పద్ధతిగానే ఇవి గుడ్లు పెడతా ఉంటాయి.
ఆ. ఆ. ఉమ్. ఆ. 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 ఉమ్. ఉహుం.
అవి నిరంతరం పెట్టేటివి.
ఓకే.
అయినా కూడా ఆ కోళ్ళు బాగా అవి బాగుంటాయి.
ఉమ్. ఉమ్.
వీటికన్నా మన పల్లెల్లో గ్రామీణ ప్రాంతాల్లో ఉండే కోళ్ళే బాగుంటాయి అని మధ్యప్రదేశ్లో ఇది ఫారెస్ట్లో అడవిలో అడవి ప్రాంతంలో అడవి కోడి అంటది అని చెప్తే నేను తెచ్చుకున్నా.
ఆహా. ఉమ్. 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 అంటే మామూలు మన నాటి కోడి రోగానికి తట్టుకునేటట్టు ఇది తట్టుకుంటుందా?
నేను రోగాలు రాలా వీటికి, రా ఇంతవరకు రోగాలు రాలా,
ఆ. మీకు ఇక్కడ ఈ తోటలో పెంచుకునేందుకు రోగాలు ఏం లేదు.
ఏం రాలా.
మామూలు ఇండ్ల కాడ పెంచుకుంటా ఉంటారు కోళ్ళు, దానికి రోగాలు వస్తా ఉన్నాయి. ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
పల్లెల్లో అయితే వస్తాయి, ఇక్కడైతే రాలే. అంటే సహజరీత్యా మంచి గాలి, మంచి వాతావరణం కదా ఇక్కడ ఉండే దానివల్ల అవి ఉపయోగకరంగా ఉన్నాయి.
ఆ. ఉమ్. ఓకే.
ఎక్కువ కుక్కలతో వచ్చి కుక్కలు చంపేసి సుమారు అంటే ముప్పై నలభై
అదే కుక్కల కోసం మీరు ఏం చేస్తా ఉన్నారు ఇప్పుడు?
కుక్కలు ఏం చేయాలి, చుట్టూ వలగట్టేసినాం, పొలానికి చుట్టూ వలగట్టేసినాము.
ఆ. ఆ.
అంటే క్రిములు, కీటకాలు, ఇప్పుడు మనం స్ప్రే చేస్తారు చాలా మంది, ఆ కీటకాలు ఇవి తినేస్తాయి, ఆ కీటకాలు వచ్చి వాటిని ఇవి తినేస్తాయి, అవి ఆరోగ్యంగా ఉంటాయి.
ఆహా. ఉమ్. ఆహా. ఉమ్. ఆ.
ఇంకా అట్లాంటప్పుడు
అంటే ఇప్పుడు ఆకు ఆకు కానీ ఏం తిందా అది?
ఆ ఆకు కూడా ఎక్కువ తినవు, తింటాయి, తిన్నేనే వేస్తాం మనం.
ఉమ్. ఉమ్. ఓకే. ఇప్పుడు ఆకుకూరలు వేసుకుంటాం మనము, ఆకుకూరలో కోళ్ళు తినేసేవా? ఆ? ఉమ్.
తింటాయి, అయినా తినాలా కదా అవి.
ఆ. తిన్న అవి తినంగా కూడా మనకు సరిపోతుంది, మన సరి.
అవి తినాలా, మనకు మాకు ఉంటుంది, మేము నిరంతరము ఉపయోగిస్తాము.
ఆ. ఉమ్. ఉమ్.
ఒకవైపు ఒకసారి ఒకరు కొంతకాలము, ఇప్పుడు ఆ పక్క వేసినాము, ఆ పక్క అయిపోతున్నా మళ్ళీ ఈ పక్క.
ఆ. ఆ. ఆ.
ఇంతకుముందు ఎక్కడ వేసింటిమి ఆకు చేత కూరాకులు, కూరాకులు ఇవి అయిపోతానే ఆ పక్క వేసినాము.
ఆహా. ఓకే. ఉమ్.
అట్లా నిరంతరం ఏదో ఒక పక్క కోళ్ళకు మాకు ఆహారము, మాకు కూరాకులు కూడా ఉండేటట్టు మేము ఏర్పాటు చేసుకున్నాం ఇక్కడ.
ఆ. ఓకే ఓకే.
ఆ, ఇప్పుడు మొత్తం వ్యవసాయం ఎన్ని ఎకరాలు చేస్తా ఉన్నారు సార్ మీరు?
ఇక్కడ నాకు ఏడు ఎకరాలు ఉంది.
ఏడు ఎకరాలు ప్రకృతి వ్యవసాయమే చేస్తారా?
తక్కువ ఏడు ఎకరాలు కాదు, ఆ ఇంటి దగ్గర వచ్చి ఒకటిన్నర ఎకరా, ఇక్కడ ఏడు ఉంది.
ఉమ్. ఉమ్.
అక్కడ ప్రకృతి వ్యవసాయమే, ఇక్కడ ప్రకృతి వ్యవసాయమే, మొత్తం ఒకటి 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 అది కాదు కదా, వేరేది కాదు మనది, మనం మళ్ళా వేరే ఎట్లా మా వాడతాము అని.
ఆహా, మీకు ఆవులు కరెక్ట్
అది బజారుకి పోయి ఏమి తెచ్చేది కాదు అసలు.
కరెక్ట్ కరెక్ట్
మనకు ఆ సిద్ధాంతం తెలుసు కాబట్టి మనం చేయము, ఆ తప్పు చేయను.
ఓకే. ఆహా. మరిన్ని విషయాలను మరొక వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.